హాయ్ అండి అందరికీ. ఓం శ్రీ దుర్గాదేవ్యే నమో నమః. అమ్మవారి అనుగ్రహంతో ఏ ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా అమ్మవారి ఇరుముడి చెల్లించి వచ్చామండి. సోమవారం కాబట్టి మేము ఇరుముడి చెల్లించింది. అమ్మవారిని స్వామివారిని చూసామండి. చాలా సంతోషం. మేము విజయవాడ వెళ్ళేటప్పుడు ఆ అమ్మవారి దగ్గర అఖండ దీపం వెలిగించానండి. ఎందుకంటే మేము వెళ్ళే వచ్చేంత వరకు దీపం కొండెక్కకుండా ఉండిద్ది అని చెప్పేసి అలా ఉంచే చాలా మంచిదండి. పీఠం పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా దీపం అలా వెలుగుతూనే ఉండాలండి. మూడో కార్తీక సోమవారం ఇరుముడి కదండి. సోమవారం ఇంకా దర్శనం చేసుకొని ఇంకా మంగళవారం ఇంటికి 8:30 కల్లా ఇంటికి వచ్చేసామండి. అప్పటి వరకు ఉన్న దీపం వెలుగుతూనే ఉంది. మొదటిసారి దీపం అఖండ దీపం వెలిగించానండి. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంటికి వచ్చిన వరకు వెలుగుతూ ఉంది. మేమైతే ఇంటికి వచ్చిన తర్వాత ఇల్లంతా తుడిచేసి స్నానం చేసామండి అందరము. ఇంకా అమ్మవారికి ఈరోజు పొంగలి పెట్టాను. అలాగే ప్రసాదం తీసుకొచ్చిన లడ్లు కూడా అలాగా అమ్మవారి దగ్గర పెట్టాను. ఇంకా చివరిగా ఇంకా అమ్మవారికి కొబ్బరికాయ అయితే కొట్టానండి. ఇంకా ఎందుకంటే ఇంకా ఈరోజు మంగళవారం కనుక పీఠం కదిలించదలుచుకోలేదండి. ఇంకా బుధవారం ఇంకా అమ్మవారి పీఠంని కదిలిస్తానండి. బుధవారము మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత దీపం కొండెక్కిన తర్వాతే కదిలించాలండి. దీపం వెలుగుతున్నప్పుడు అమ్మవారిని కదిలించకూడదండి. ఇంకా సోమవారం రాత్రి 11:30 అండి. చూడండి అమ్మవారి ముందు అఖండ దీపం ఎంత బాగా వెలుగుతుందో అండి. ప్రమిదలో అయితే కొంచెమే ఉంది, ఒత్తి కూడా కొంచెమే ఉందండి. ఎందుకంటే ఈరోజు కదిలించాలి కాబట్టి నేను ఇంకా నూనె ఏమీ వేయలేదు. బుధవారము మార్నింగు పూజ అంతా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇదిగోండి ముందుగా అమ్మవారి కనకదుర్గమ్మ తల్లి ఏ ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకొని నీకు ఇరుముడి చెల్లించాము తల్లి, తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేసుంటే మన్నించి మమ్మల్ని చల్లగా చూడమ్మా అని అమ్మవారికి నమస్కారం పెట్టి ముందు వినాయకుడిని 3 సార్లు కదిలిస్తూ పునరాగమనాయచ పునరాగమనాయచ అని 3 సార్లు చెప్పాలండి. అలాగే అమ్మవారి కూడా పునరాగమనాయచ అని 3 సార్లు చెప్పి అమ్మవారిని కదిలించాలండి. ఇక్కడ అమ్మవారికి పెట్టిన జాకెట్టు అలాగే గాజులు అవన్నీ పక్కన పెట్టేస్తున్నా అండి. తాంబూలం అలాగే అమ్మవారికి అలంకరించిన పువ్వులు, నిమ్మకాయల దండ. నిమ్మకాయల దండ మనము ఇంటికైనా కట్టుకోవచ్చండి, లేదంటే వాహనాలకైనా కట్టుకోవచ్చు, లేదంటే మనము ఈ పారే నీళ్ళల్లో అయినా వేయచ్చు. ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలండి. ఇక్కడ పూజలో జిల్లేడు చెట్టుతో చేసిన వినాయకుని విగ్రహం పెట్టుకున్నానండి. మీరు కానీ పసుపు వినాయకుడిని పెట్టుకున్నట్లయితే పసుపు వినాయకుడిని పసుపు నీళ్ళలో కరిగించి మొహానికి పూసుకోవచ్చండి, కాళ్ళకు పూసుకోకూడదు. లేదంటే మీ ఇంటి దగ్గర తులసి మొక్క ఉంటే తులసి మొక్కలను అయినా కలుపుకోవచ్చు, లేదంటే పారే నీళ్ళైనా వేసుకోవచ్చండి. ఇంకా ఇక్కడ నేను అమ్మవారికి పెట్టిన వేపాకులను కూడా తీస్తున్నానండి. వాటిని కూడా ఒక కవరులో పెట్టుకుంటాను. అమ్మవారి దగ్గర పెట్టిన ఈ లక్ష్మీ గవ్వలు, చిట్టి గాజులు ఇవన్నీ నేను ఉదయం పూట అష్టోత్తర నామాలు చదువుతూ వాడతానండి. పువ్వులతో పాటు వీటిని కూడా వేస్తూ ఉంటాను. రేత్రి కుంకుమ పూజ చేస్తాను. ఇప్పుడు వాటన్నిటిని కూడా గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, తామర గింజలు, చిట్టి గాజులు వీటన్నిటిని కూడా తీసి ఒక బౌల్లో పెట్టుకున్నానండి. వాటిని మళ్ళా శుభ్రం చేసి నేను మళ్ళీ పూజకు ఉపయోగించుకోవచ్చు. అట్లాగే అమ్మవారి దగ్గర పెట్టిన నిమ్మకాయలను కూడా తీసేస్తానండి. వాటిని కూడా ఒక కవర్లో వేసుకుంటాను. అమ్మవారి దగ్గర పెట్టిన పసుపు కుంకుమను కూడా కవర్లో వేసుకుంటానండి. నిమ్మకాయల దండను కూడా తీస్తున్నాను. ఆ పసుపు మనము అమ్మవారి మొహానికి రాసుకోవచ్చండి, కాళ్ళకు రాసుకోకూడదు. అలాగే కుంకుమ కూడా ధరించవచ్చు మనము. కానీ నేను ఇక్కడైతే మాత్రం నీళ్ళలో వేస్తున్నాను. ఎందుకంటే పసుపు కుంకుమలో ఏమైనా పువ్వులకు సంబంధించిన రెమ్మలు కానీ ఏమన్నా ఉంటే కొన్ని ఎక్కువ రోజులు గడిస్తే పురుగు పట్టేస్తాయండి, అది మంచిది కాదు. అందుకని నాకు ఎలాగో అష్టోత్తరం చేసిన కుంకుమ ఉంది కాబట్టి వాటిని కూడా నీళ్ళలో కలిపేస్తానండి. ఇంకా అమ్మవారికి అలంకరించిన ముత్యాల దండ, అలాగే చిట్టి గాజుల మాల అవన్నీ కూడా తీస్తున్నాను. కాసుల వేరు కూడా తీసాను. వాటన్నిటిని మళ్ళీ శుభ్రం. గాజుల మాల మాత్రం ఎప్పుడూ అమ్మవారి చిత్రపటానికి ఉంచుతానండి. ఇందాక వినాయకుడిని అలాగే పసుపు ముద్దను కలిపి పక్కన జరిపి ఉంచానండి, అంతే, ఇంకా తీయలేదు. ఇప్పుడు పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా ముత్యాల వీటిని కూడా తీసేస్తున్నాను. ఆ పసుపు ముద్దను కూడా కవర్లో వేసేసుకుంటానండి. ఇంకా వినాయకుడిని కూడా ఇంకా పూజా మందిరంలో పెట్టేసుకుంటాను. ఇలా ఒక కవర్లో వేసేసుకొని వాటి మొత్తాన్ని మా స్వామి చెరువులో వేసేస్తారండి.
అఖండ దీపంని కూడా తీసివేస్తున్నానండి. ఇదిగోండి, కొండెక్కిన తర్వాత అదిగోండి చూడండి, ఏమాత్రం వత్తి మిగలలేదు, పూర్తిగా కాలింది. వత్తి కాలిన ఆ వాసనకి శనిదేవుడికి సంతోషిస్తాడంటండి. ఇందులో అఖండ దీపంలో నేను ఆవు నెయ్యి వేశాను. ఒకటే పెద్ద ప్రమిద తీసుకున్నానండి, అందువల్ల నేను ప్రమిద కింద తమలపాకు వేశాను. అలాగే ఈ బియ్యంని కూడా ఏం చేయాలి నిజంగా నాకు తెలియదండి, అందుకనే ఆ బియ్యంని తీసి పక్కన ఉంచాను. ఇదిగోండి, మీరు అఖండ దీపం పెట్టాలనుకుంటే అఖండ దీపం పెట్టే ప్రదేశంలో కూడా చక్కగా తుడిచేసి ముగ్గు పెట్టి ఆ పసుపు కుంకుమ వేసి నాకు కొంచెం అక్షింతలు వేసి ఇలా విస్తరాకు వేసి దానిపైన బియ్యం వేయాలండి. బియ్యం వేసిన తర్వాత రెండు పెద్ద ప్రమిదలు తీసుకోవచ్చు, లేదా నాకు ఇక్కడ ఒక ప్రమిదే దొరికిందండి, అందువల్ల నేను తమలపాకు పెట్టుకున్నాను. ఇంటి పక్కన దగ్గరలో అయ్యప్ప స్వామి గుడి ఉందండి. ఆదివారం రోజు పడిపూజ జరిగింది. అక్కడికి వెళ్ళేసి మేము వచ్చేటప్పటికి లేట్ అయింది. అందువల్ల ఒక్కటే ప్రమిద దొరికింది. వాళ్ళు షాప్ క్లోజ్ చేస్తూ ఉన్నారు, ఒక్కటే ఇచ్చారు. అందువల్ల నేను తమలపాకు పెట్టాల్సి వచ్చింది. రోజు అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పిస్తున్నాను కదండి, అందువల్ల ఫోటో నిండా దండల మీద పడిపోయి ఫోటో నిండా పడ్డాయండి. వాటిని నేను కొంచెం శుభ్రం చేస్తున్నాను. అలానే పూర్తిగా ఏం తుడిచేయట్లేదండి, బొట్టు ఉంచేసి బొట్టు లేని ఖాళీ ప్రదేశంలో అమ్మవారి ఫోటోని శుభ్రం చేస్తున్నానండి. అమ్మవారి పీఠం పెట్టడం ఇది నాలుగోసారండి. నేను ఎప్పుడు పీఠం కదిలించిన అమ్మవారి విగ్రహ చిత్రపటాన్ని మాత్రం తుడిచేసి పెట్టి మళ్ళీ పసుపు కుంకుమ పెట్టనండి. ఇలా కొంచెం మాత్రం బొట్టు లేని ప్రదేశంలో తుడిచి మాత్రమే నేను ఇంకా ఆ చిత్రపటాన్ని తీసుకొని వెళ్ళి మన పూజా మందిరంలో ఉంచుతానండి. అమ్మవారి పీఠం దగ్గర నేను జవాది పౌడర్, అలాగే జవాది అత్తరు, అలాగే పచ్చకర్పూరం కూడా వేసానండి. చూడండి, చిన్నది అయిపోయింది. ఎందుకంటే అమ్మవారు మంచి సుగంధ పరిమళాలు వచ్చే చోటే అమ్మవారు ఇష్టంగా ఉంటారండి. అందుకని అమ్మవారి దగ్గర పూజ పీఠం దగ్గర ఉపయోగించిన ఆ అక్షింతలన్నీ నేను ఒక పువ్వులు, పసుపు, కుంకుమ అదంతా కొంచెం సపరేట్ చేసేసి నేను అక్షింతలు మాత్రం ఉంచేసి వాటిని నేను ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని రోజు మా పైన పిల్లల పైన అక్షింతలు వేసుకుంటామండి. అలా శుభ్రం చేసుకొని వేసుకోవడం వల్ల ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయండి. పీఠం పైన వేసిన ఈ ఎర్రటి వస్త్రాన్ని తీసేస్తున్నానండి. ఈ వస్త్రాన్ని ఉతికి మళ్ళీ మనము ఉపయోగించుకోవచ్చు, లేదంటే మళ్ళీ మనము ఇలా పీఠం పెట్టుకున్నప్పుడు మళ్ళీ అప్పుడైనా వాడుకోవచ్చండి.
ఇదిగోండి ఇంకా వస్త్రం తీసేస్తున్నాను. ఇదిగోండి ఇంకా ముగ్గు పిండి అంతా ఉంది. వీటిని అఖండ దీపం కింద పెట్టిన ముగ్గు, అలాగే పీఠం మీద కింద వేసిన ముగ్గు అండి. చూడండి, ఈ ముగ్గు అంతా కూడా ఆ చీపురుతో చిమ్మకూడదండి. ఒక వస్త్రం తీసుకొని మొత్తం తుడవాలండి. ఇదిగోండి నేను పసుపు రాసాను కదా, టైల్స్కి పసుపు కలర్ ఎలా కనపడుతుందో. ఇంకా ఈ మొత్తాన్ని కూడా అండి, ఇందాక మనము పువ్వులు, నిమ్మకాయలు అవన్నీ ఒక కవర్లో వేసాం కదండి. ఇప్పుడు ఈ ముగ్గు పిండిని, ఈ పసుపు ఇంకా మొత్తాన్ని కూడా ఆ కవర్లోనే వేసుకోవాలండి.
మాలా దీక్ష విరమించుకొని ఇంటికి వచ్చిన తర్వాత పొంగలు పెట్టాను కదండి, అవి ఇరుముడిలో ఉన్న బియ్యంతో పొంగలు పెట్టాను. మీ దగ్గర కొంచెమే ఉంటే వాటికి తోటి ఇంట్లో బియ్యం కూడా వేసి పొంగలు పెట్టుకోవచ్చండి. అలాగే ఇరుముడి చెల్లించి ఇంటికి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కొని మాత్రం ఇంట్లోకి రాకూడదండి. ఇంటికి వచ్చిన తర్వాత ఒకసారి అలా కింద కూర్చొని ఆ తర్వాత మాత్రమే వెళ్ళి కాళ్ళు కడుక్కొని రావాలి. ఇదిగోండి మొత్తం క్లీన్ చేసేసాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే like, share, subscribe. Thanks for watching అండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి, తప్పకుండా రిప్లై ఇస్తానండి. ఇదిగోనండి, ఇంకా అమ్మవారిని అయితే పూజా మందిరంలో పెట్టేసి దీపం వెలిగించేసి నైవేద్యం పెట్టేశానండి. కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వటం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో షేర్ అవుతుంది. అలాగే మేము ఇరుముడి కట్టుకున్నది విజయవాడ వెళ్ళొచ్చిన విశేషాలన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాంటే ఆ వీడియో కూడా చూసి తప్పకుండా లైక్ చేయండి. అమ్మవారి గుళ్ళో మాత్రం ఈసారి మాకు కొన్ని విశేషాలు జరిగాయండి. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అవన్నీ నెక్స్ట్ వీడియోలో చెప్తానండి, తప్పకుండా ఆ వీడియోని కూడా చూడండి. జై దుర్గా భవానీ నమో నమః.